హాయ్ అండి అందరికీ నమస్కారం తులారాశివారికి జూలై పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో జరిగేది ఇదే తులారాశివారు చాలా అదృష్టవంతులు జూలై పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు వింటారు ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది ఇప్పటి వరకు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించింది ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని ఆ దైవశక్తే కాపాడింది ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి అసలు ఈ ఐదు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియోను చివరి వరకు చూడండి అలాగే జయ శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు ఎన్నో బాధలు పడ్డారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడతారు ఎన్నో కోల్పోతారు అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది తులారాశివారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజుల్లో అదృష్టం వస్తుంది ఏ పని చేసినా మీకు అనుకూలంగా ఉంటుంది మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఆర్థిక బాగా కలిసి వస్తుంది జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి కష్టాల నుండి విముక్తి లభిస్తుంది ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి ఎన్నో శుభవార్తలు వింటారు మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది వారికి కోపం ఎక్కువగా ఉంటుంది ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు కోపంతో తిడతారు తర్వాత బాధపడతారు వీరికి ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు వీరు ఎవరిని మోసం చేయరు కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం చేయరు నా అనుకున్న వాళ్ళే వీరి నుండి దూరమైపోతారు అయినా వీరికి ఒక దైవం తోడుగా ఉంటుంది వీరిని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది ఈ ఐదు రోజులు ఆ దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది దానివలన ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి ఇంట్లో సంపదలు పెరుగుతాయి కాలం మీకు అనుకూలంగా ఉంటుంది మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి మంచి శుభవార్తలు వింటారు ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు వారికి తులారాశివారికి నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు వారిగా చెందుతారు వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది అదృష్టం వస్తుంది విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరుగుతాయి మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఏదైనా చెయ్యాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరు జీవితంలో ఏదైనా సాధించాలి అనే గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది దానికోసం చాలా కష్టపడతారు ఎప్పుడు గతం గురించి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు ఉన్నాయి అని బాధపడతారు అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది ఎప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది మీరు ఊహించని తన లాభాలు కలుగుతాయి వారు చాలా నమ్మకస్తులు ఎవరికైనా మాటిస్తే దాన్ని నిలబెట్టుకుంటారు అబద్ధాలు అసలు మాట్లాడరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు ఎప్పుడు కిందికి తొక్కేయాలని చూస్తారు కానీ వీరిని ఎవ్వరూ ఏం చేయలేరు ఎందుకంటే వీరి వెంట ఒక దైవశక్తి ఉంటుంది ఆ దైవశక్తి ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఈ ఐదు రోజులు శివుడు అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది మీ ఇంట్లో కొలువై ఉంటాడు దాని వలన అఖండ అదృష్టం వస్తుంది మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి మీ కోరికలన్నీ నెరవేరుతాయి ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి కాబట్టి ఈ ఐదు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి ఇంట్లో దుమ్ము ధూళి అస్సలు ఉండకూడదు అలాగే గొడవలు పడకూడదు కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి మీకు ఎలాంటి సమస్య వచ్చినా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి దానివలన అన్నీ తొలగిపోతాయి తులారాశివారు ఈ ఐదు రోజుల్లో ఒకరోజు శివుడి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయని కొట్టి శివుడిని దర్శించుకోండి దానివలన శివుడు అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది ఇక మీ జీవితంలో తిరిగి ఉండదు పట్టిందల్లా బంగారమే అవుతుంది మీ జీవితం పూర్తిగా మారిపోతుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి తులారాశివారు శివుడు అంశతో పుట్టినవారు వీరికి శివుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా రాబోయే రోజుల్లో మీ జీవితం మొత్తం మారిపోతుంది మీకు దూరమైనవన్నీ మీ దగ్గరికి వస్తాయి మీ జీవితంలో ఉన్న శత్రువులందరూ తొలగిపోతారు ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాలు చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం ఉంటుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి మీ ఊహించిన ధనలాభాలు కలుగుతాయి కాబట్టి తప్పకుండా శివుడు గుడికి వెళ్ళండి తులారాశి వారు ఎవరైతే సంతానం పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఈ ఒక్క పరిహారం చేయండి దానివలన త్వరలోనే సంతానం కలుగుతుంది పెళ్లి జరుగుతుంది ఐదు సోమవారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి నూట పదకొండు ప్రదక్షిణలు చేయండి దానివలన త్వరలోనే సంతానం కలుగుతుంది పెళ్లి జరుగుతుంది ఈ రెండు ఖచ్చితంగా నెరవేరుతాయి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో మోగజీవులకు ఆహారం దానం చేయండి దానివలన ఎంతో పుణ్యం లభిస్తుంది అదృష్టం కలిసి వస్తుంది మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది మంచి శుభవార్తలు వింటారు ఇంట్లో లోటు ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది కాబట్టి ఎంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి వారు ఈ ఐదు రోజులు మీ చుట్టుప్రక్కల ఉన్నవారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి మీ సంపాదన విషయాలు అస్సలు చెప్పకండి దానివలన మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది ఈ రోజుల్లో ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు అస్సలు వరవలేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి దానివలన నరదృష్టి తగిలే అవకాశం ఉంటుంది అది తగిలితే జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయి కాబట్టి మీరు ఏం తింటున్నా ఏం చేస్తున్నా మీ విషయాలు బయట వారికి అసలు చెప్పకండి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా ఆర్ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వలన మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శనివారం మొదలు పెట్టండి దానివలన మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఇక ఈ రెండు రోజుల్లో రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి దానివలన ఎలాంటి సమస్యలు రావు ఎరుపు ఆకుపచ్చ పసుపు నలుపు వైట్ గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు రెండు నాలుగు తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పకుండా కామెంట్ అయితే చేయండి